Rajamouli అందించిన బాహుబలి చిత్రానికి అందరి నుంచి మన్ననలు, ప్రశంసలు అందుతున్నాయి. రాజమౌళిని దేశవ్యాప్తంగా సినీ పెద్దలు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా నట ప్రపూర్ణ మోహన్ బాబు ఈ సినిమాపై ఆసక్తికరమైన కామెంట్స్ చేశాడు. అవేమిటో ట్విట్టర్ ద్వారా ఓసారి చూద్దామా? ప్రియమైన రాజమౌళి, భారతదేశంలో తెలుగు ప్రజలున్నారని అన్నయ్య ఎన్టీ రామారావు గారి ద్వారా ప్రపంచానికి తెలిసింది. ఇప్పుడు ఒక గొప్ప తెలుగు దర్శకుడున్నాడని బాహుబలి ద్వారా నువ్వు ప్రపంచానికి చాటి చెప్పావు. నీ తల్లిదండ్రుల ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉండాలని, అర్ధాంగి రమ ప్రేమానురాగాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేశాడు. ఇక రాజమౌళి తండ్రి గారైన విజయేంద్ర ప్రసాద్ గురించి ట్వీట్ చేస్తూ, ప్రియమైన ప్రసాద్, బాహుబలి విజయంతో విశ్వ విజయేంద్ర ప్రసాద్ గా సార్థక నామధేయుడివయ్యావు. ఒక తెలుగు రచయితగా విశ్వవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించినందుకు ఆత్మీయుడిగా గర్విస్తున్నాను అని ట్వీట్ చేశాడు. అలాగే బాహుబలి పాత్రధారి ప్రభాస్ గురించి ట్వీట్ చేస్తూ, బావా బాహుబలి, పూర్వం దేశాన్ని రాజులు పరిపాలించారు, ఇప్పుడు ప్రపంచాన్నే రాజులు పరిపాలిస్తున్నారని మా బావ ప్రభాస్ రాజు నిరూపించాడు. నా సంతోషానికి అవధులు లేవు. మీ నాన్నగారు ఎక్కడున్నా ఆయన ఆశీస్సులు నీకున్నాయని నమ్ముతున్నాను. ఇక్కడ మీ అమ్మగారు బిడ్డ విజయాన్ని చూసి గర్విస్తుందని భావిస్తున్నాను. ఈ సంవత్సరమైనా ఒక ఇంటివాడివై అమ్మ కోరికను, ఈ బావ కోరికను తీర్చగలవని ఆశిస్తున్నాను. విజయీ భవ అంటూ ముగించాడు. ఇక ఎంఎం కీరవాణి గురించి ట్వీట్ చేస్తూ, కీర్ మరగతమణిగా, ఎంఎం క్రీమ్ గా, కీరవాణిగా ఆ వాణి నీ శరీరంలో ప్రవహించి బాహుబలికి అద్భుతమైన సంగీతాన్ని అందించినందుకు ఆత్మ బంధువుగా గర్విస్తున్నాను. శ్రీవల్లి సమేతుడవై పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అని ట్వీట్ చేశాడు. ఇక భల్లాలదేవ పాత్రతో నట విశ్వరూపాన్ని చూపించిన రాణా గురించి ట్వీట్ చేస్తూ, ప్రియమైన రాణా, బాహుబలిలో నీ నటన అద్భుతం, విజయోస్తు దిగ్విజయోస్తు అంటూ ట్వీట్ చేశాడు. నిర్మాతల గురించి ట్వీట్ చేస్తూ, డియర్ శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని, నిర్మాతలు లేనిదే సినిమా పరిశ్రమ లేదు. ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసల కోర్చి మీరు బాహుబలి ద్వారా ఇంతటి గొప్ప విజయాన్ని అందుకున్నందుకు నాతో పాటుగా సినిమా జగత్తు యావత్తు గర్వపడుతోంది అని ట్వీట్ చేశాడు. చూశారుగా, Baahubali 2 చిత్రాన్ని చూసిన తర్వాత మన మోహన్ బాబు గారు అందించిన ప్రశంసలు. ఇలాంటి ప్రశంసలే దేశవ్యాప్తంగా అనేకం అందుతున్నాయి బాహుబలి చిత్రానికి.